అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 42వ వచనం నుండి.
వీరు అపోస్తలుల బోధయందును,
వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి.
సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి. అప్పుడు ప్రతివానికి
అప్పుడు ప్రతి వానికి భయము కలుగును.
భయము కలిగెను.
ఆగుదాం. గతించిన వారం మనం చూసింది ఏంటంటే అపోస్తుల బోధ. బోధ ఈక్వల్ టు వాక్యం. అంటే ఒక శిష్యుడు వాక్యం విన్న తర్వాత, పశ్చాత్తాపడిన తర్వాత, బాప్టిజం తీసుకున్న తర్వాత ఆయన జీవన శైలి ఎలా కొనసాగుతుంది అంటే చెప్పండి, వాక్యంలో కొనసాగుతుంది. ఎలా నడవాలో, ఎలా నడవకూడదో, ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో, ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉండకూడదో, ప్రతీదీ మనల్ని గైడ్ చేసేది ఏంటంటే వాక్యం. ఆ వాక్యం ఉంటే కనుక ఏది తప్పో ఏది ఒప్పో మనకు తెలియజేసేది వాక్యమే. వాక్యం లేకపోతే మనకు తప్పు ఏంటో ఒప్పు ఏంటో తెలియదు. అంటే మన లైఫ్కి మ్యాప్ లాంటిది, మన లైఫ్కి గైడ్ లైన్స్ లాంటిది, మన లైఫ్కి లైట్ లాంటిది ఏదైనా ఉందంటే వాక్యం. ఆ వాక్యంతో బతకాలి. ఈరోజు మనం చూడబోయే ప్రధానమైన కేంద్ర స్థానం ఏంటంటే అక్కడ చివరిలో అంటే గ్రీకులు ఏమని ఉంటుందంటే వారు స్థిరముగా కొనసాగుతున్నారంట. మనం చదివిన వాక్యం ఉంది చూసారా, వాళ్ళు స్థిరముగా కొనసాగుతున్నారు. అంటే కంటిన్యూ. ఏ విషయంలో కంటిన్యూ అవుతున్నారు? వారు అపోస్తుల బోధ వినడంలో ఎప్పుడూ పక్కకెట్టలేదు, కంటిన్యూగా వింటారంట. వాళ్ళ ఇంటికి పోయినా, వారి ఇల్లు వదిలేసి ఇక్కడికి వచ్చినా, వాళ్ళ మార్గాల మధ్యలో నడిచినా, ఎక్కడికి పోయినా వాళ్ళ డిస్కషన్ ఎప్పుడు దేనికోసం ఉంటుందంటే వాక్యము, వాక్యము, కంటిన్యూ. రెండోది ఏం రాస్తున్నాడు చూడండి, వాళ్ళు కంటిన్యూగా వాక్యం వినడమే కాదు, వాళ్ళు కంటిన్యూగా కాంటాక్ట్లో ఎక్కడ ఉంటారంటే సహవాసంలో ఉంటారు. వాళ్ళన్నిటికన్నా వాళ్ళ లైఫ్లో టైం అంటే వాళ్ళ లైఫ్లో టైం ఎక్కువ దేనికి కేటాయిస్తారంటే సహోదరులతో, పరిశుద్ధులతో టైం ఎక్కువ కేటాయిస్తారట. ఆదివారం వచ్చిందని మాసం కూడా దగ్గర పోరంట, గుర్తుపెట్టుకోండి. లేదా మంచిగా వండుకున్నామని త్వరగా చర్చకొట్టి వెళ్ళిపోయారు. టైం అవసరమైతే వాళ్ళ భోజనాలు, వాళ్ళ సమయాలు, వాళ్ళ ఆనంద కార్యక్రమాలు అన్నీ మానేసి ఎక్కువ టైం ఎక్స్పెండ్ చేస్తారు తెలుసా? సహవాసం, సహవాసం. నన్ను అడిగితే మనకు సహవాసాలు తక్కువ, లింగిలింగమని వారానికి ఒకసారి ఒక గంట ఇక్కడ ఉండి వెళ్ళిపోతాం అంతే. మరి మండే నుండి సాటర్డే వరకు ఏంటి నీ సహవాసం ఏంటి? నీ దుర్మార్గమైన ఈ లోక సంబంధమైన విషయాలు నీకు స్నేహం. నీ ఎదురింటి ఎల్లయ్యగాడు, పక్కింటి పొల్లయ్యగాడు, వీడి నీకు స్నేహం. నీ బీరకపీసు చుట్టాలు నీకు స్నేహం. నీకు సోమవారం నుంచి శనివారం వరకు నువ్వు తిరిగే తిరిగిళ్ళు ఎవరితో, భక్తి లేని నీ కుటుంబీకుడితో ఎవరితో నీ సహవాసం? నా టైంలో 24 అవర్స్లో ఇదిగో ఎక్కువ నా సహవాసం ఆత్మీయులతోనే ఉంటుందని ఒక్క మాట మనం చెప్పగలమా? నాకు బాధ వచ్చినా నా ఫస్ట్ కాల్ ఆత్మీయులకి వెళ్తుంది, నాకు సంతోషం వచ్చినా నా ఫస్ట్ కాల్ ఆత్మీయులకి వెళ్తుంది. నా లైఫ్లో ఏం జరిగినా నేను ఆత్మీయులతోనే కాంటాక్ట్లో ఉంటానని చెప్పగలవా?
ఈ ఫంక్షన్కి నువ్వు ఆత్మీయులకి ఇచ్చే విలువ ఏంటో చెప్పనా? నీ చుట్టం పట్టం బీరకాయ పీసుకెళ్ళి అందరినీ పిలిచి తర్వాత చర్చికి వచ్చి ఇలాంటి కార్డు రేషన్ కార్డులో కూడా చదివేసి పిలిచామంటే ఇంక రాకపోతే మేము ఏం చేస్తామండి అంటారు. అడుగుతున్నాను, పిలిచామంటే రాకపోతే ఏం చేస్తామంటే, మీ చిన్నాన్న రాకపోతే ఊరుకుంటావా? మీ బాబాయ్ మీ పెదనాన్న రాకపోతే ఊరుకుంటావా? మీ మామయ్య రాకపోతే ఎంత గొడవాడుతావు, 10 రోజులు ముందు రమ్మంటావు. కానీ ఆత్మీయ సహవాసం విషయంలో నీకు లెక్కే ఉండదు, వాళ్ళ గుచ్చిన బాధ్యత ఉండదు. అలానే ఫంక్షన్కి మమ్మల్ని ముందే పిలవమని కదా అర్థం, ఒకటి చెప్తే ఒకటి అర్థమవుద్ది. విలువ అంటే నువ్వు ఎవరికి ఎక్కువ విలువనిస్తున్నావు, ఎవరికి వెయిట్ ఇస్తున్నావు, నీ లైఫ్లో సహవాసంలో ఎవరితో ఎక్కువ కాంటాక్ట్లో ఉంటావు. నీ మొబైల్ కాంటాక్ట్ నెంబర్లు తీస్తే ఆత్మీయుల నెంబర్ల కాంటాక్ట్ ఎక్కువ ఉండాలి, చెత్త చెదారం కాంటాక్ట్ తక్కువ ఉండాలి. నేను అడుగుతున్నాను, నీకు ఆత్మీయుల సహవాసంలో ఎంతమంది ఉన్నారు కాంటాక్ట్? నీకు నీ కాంటాక్ట్ నెంబర్లు నేను చెప్పనా? కాంటాక్ట్ నెంబర్లు? నీ చుట్టాల కాంటాక్ట్ నెంబర్లు ఎక్కువ, నీ దిక్కుమాలిన ఫ్రెండ్స్ కాంటాక్ట్ నెంబర్లు ఎక్కువ. ఇంకా చెప్పండి, నీకు సీటీలు ఇచ్చే వాళ్ళు ఎక్కువ. అదే ఉన్నమ్మ బొట్టు పెడతా, చందన బొమ్మన, ఎల్ఐసి ఇవి ఎక్కువ. ఇంకా చెప్పండి, నాకు గుర్తురాట్లేదు. డ్వాక్రా నెంబర్లు ఎక్కువ. అడుగుతాను, ఈ కాంటాక్ట్ నీ ఫోన్ ఓపెన్ చేస్తే ఇదే అని అడుగుతున్నాను. ఒకవేళ పొరపాటున నీ స్టేటస్లు అంటే నీ మొబైల్కి వచ్చే స్టేటస్ లేటని ఓపెన్ చేస్తే నీ మొబైల్కి వచ్చే స్టేటస్లో దిక్కుమాలిన లోక సంబంధమైన స్టేటస్లు ఎక్కువ వస్తాయి నీకు. అడుగుతున్నాను, ఆత్మీయుల స్టేటస్లు తక్కువ వస్తాయి నీకు. నీ ఫేస్బుక్ ఇలాగ ఓపెన్ చేస్తే గిర్రన ఆత్మీయులకు సంబంధించింది రావాలి. నీ స్టేటస్ ఓపెన్ చేస్తే ఒకేసారి ఆత్మీయులకు సంబంధించింది రావాలి. నీది ఏది, నీ ఇన్స్టా ఏది ఓపెన్ చేసినా నీ ఆత్మీయులు అలా నీకు తారసపడాలి. ఏరే శిష్యుడు ఎలా కొనసాగుతాడంటే వాడు వాక్యం బాగా వింటాడు, ఎక్కువ వాక్యాన్ని బాగా డిస్కషన్ చేస్తాడు. ఆ డిస్కషన్ ఎవరితో పెడతాడంటే ఆత్మీయులతో ఎక్కువ కాంటాక్ట్లో ఉంటాడు. ఈరోజు మనం కేంద్రీకరించబోయేది రొట్టె విరిసే కార్యక్రమం. చదవండి ఒకసారి 42 వచనం.
వీరు అపోస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును.
వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందు, రొట్టె విరుచుట యందును. ఇప్పుడు ప్రశ్న, రొట్టె విరవడం ఈ సమాజానికి లేదా ముఖ్యంగా మన సమాజానికి తెలిసిందా? ఒక ఆయన అన్నాడు, రొట్టె విరవడం అంటే ప్రభు రాత్రి భోజనం అన్నారు కనుక రాత్రి ఎరాలంట. ఏంటి వాళ్ళకి అలాగ అర్థమైంది. ప్రభు రాత్రి అన్నాడు కనుక రాత్రిలే తీసుకోవాలి, పగలు తీసుకోకూడదు అన్నాడు ఒక ఆయన. ఏకపాత్రలో తీసుకోమన్నాడు కనుక అందరికీ ఇంత బిందె తెచ్చారంటే ఇంత బింది, ఇంకా ఏకపంగా ఆ బిందె ఎత్తుకుంటారంటే గ్లాసుల్లో వేయరు, ఎందుకంటే ఒకే పాత్ర అన్నాడు కనుక ఇంత బిందెలోనే తాగాలి మనం అనగానే ఒక ఆయన అప్పట్లో కరిసి పెట్టుకుని తాగేశాడు.
తర్వాత వాడు కంగారు వస్తుంది, ఇలా తాగేసేటని. అప్పుడులో మీకు గుర్తుందో లేదో నేను అడుగుతున్నాను, నాకు ఏది మనం ఆలోచించాలో, దేనికి కేంద్ర స్థానం ఇవ్వాలో, దేన్ని ప్రథమ స్థానం ఇవ్వాలో గాలికి వదిలేస్తారు. ఒకే రొట్టె అన్నారని ఏకంగా సంఘానికి ఇంత పెద్ద రొట్టె తెచ్చారట, దాన్ని విరవరట, ఒకరొకరు ఇలా పీకుతున్నారట. ఒక ఆయన గట్టిగా పీకేశాడు, మనం టిఫిన్ చేయలేదనుకుంటా. ఒక్కొక్కరు మీరు చూడండి, అంటే అసలు విషయాన్ని కాంటాక్ట్, అసలు విషయం ఏదైతే మనకి టెక్స్ట్ కాంటెక్స్ట్ ఏదైతే ఉందో దానిలోకి ఇన్వాల్వ్ అవ్వడం మానేస్తారు. మన సందర్భాల్లోంచి రొట్టెని తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. ఒక శిష్యుడు తన జీవితంలో దేనికి ప్రథమ స్థానం ఇస్తాడు? వాక్యానికి, సహవాసానికి, మూడవది రొట్టెకి. ఏంటి రొట్టె కార్యక్రమం ఏంటి? కొందరు సంవత్సరానికి ఒకసారి తీసుకుంటారు, కొందరు నెలకు ఒకసారి తీసుకుంటారు, కొందరు వారానికి ఒకసారి తీసుకుంటారు, కొంతమంది ప్రసాదంలో తీసుకుంటారు, కొంతమంది 31st తీసుకుంటారు. ఎందుకంటే ఈ ఏడాది అంతా కాపాడు దేవుడు, వచ్చే ఏడాది కూడా మనల్ని కాపాడాలంటే తీసుకోవడం మంచిదని తీసుకుంటారు. మనం ఒక్కొక్కడికి ఒక ఫీలింగ్ ఉంది. బల్ల చుట్టూ ప్రభు ఏర్పరిచిన టేబుల్ ఏదైతే ఉందో ఆ బల్ల చుట్టూ వీళ్ళు తీసుకునేది ఏంటో తెలుసా? ప్రభురాత్రి భోజనంలో, అంటే లార్డ్ సపర్ అని మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఆ ప్రభురాత్రి భోజనంలో ఏ డెఫినేషన్లు ఎక్కువైపోయాయి తప్ప ఒక శిష్యుడికి ఉండాల్సిన డెఫినేషన్ ఏంటో గాలికి వదిలేస్తారు. మనం విమర్శ చేయట్లేదు, మళ్ళీ మనం సద్విమర్శ చేసుకుందాం, మనం ఎవరికో బయట వాళ్ళకి నేర్పించట్లేదు, మనకి మనం చెప్పండి నేర్చుకుందాం శిష్యరికం. ఏం చెప్తున్నాడు? ఇదిగో సంవత్సరానికి ఒకసారి తీసుకోవాలా, నెలకు ఒకసారి తీసుకోవాలా, వారానికి ఒకసారి తీసుకోవాలా, లేదా ప్రసాదంలా తీసుకోవాలా? కొంతమంది అది తీసుకున్నప్పుడు ఎలాగెలాగ అనుకుని తీసుకుంటారు. ఈ అలవాటు ఎక్కడదో. కొంతమంది ఎలాగెలాగ అనుకుని తీసుకుంటున్నారు, ఎలాగ అనుకుని అడుగుతున్నాను. ప్రసాదం అలవాటు పోలేదు ఇంకా, అది ప్రసాదం కాదురా అయ్యా. ఆ ద్రాక్షరసం నువ్వు తీర్థం అనుకుంటున్నావు, ఒక ఆయన ఇలా తాగేసి ఇలా వేసుకుంటున్నాడు, ఏంటది? ద్రాక్షరసం మీద వేసుకోవడం ఏంటి? రకరకాల పనులు చేస్తున్నారు చూడండి. అసలు ఇది ఏంటి, ఇది ఎలా ప్రారంభమైంది, దీని ఆరిజిన్ ఏంటి, దీని మూలాలు ఏంటి, ఒకసారి చూద్దాం. ఇది పాత నిబంధనలో ప్రారంభమైంది. ఇది చూచాయిగా ప్రారంభం, ఒక నీడ, ఒక ఛాయ. ఆ ఛాయలో కూడా ఎప్పటివరకు తమ్ముడు చెప్పింది, ఇశ్రాయేలుకి ఇవ్వబడిన ఒక జ్ఞాపకార్థపు ఛాయ. ఏముంది దాని మూలాలు, దేని చెప్పాడు దాని గురించి కంటే అది పస్కా పండుగ, దాని పేరు పాసవర్ అన్నాడు. ఏం జరుగుతుంది పాసవర్ దాటిపోయే గడియల్లో ఏం జరుగుతుంది? ఇస్రాయేలీల్ని ఐగుప్తిలో మట్టి కలిపేస్తానని మాస్ వార్నింగ్ ఇచ్చాడు రాత్రికి రాత్రి దేవుడు. ఈ రాత్రి దేశం మీద సంచరించబోతున్నాను, నేనే కాదు మరణం కూడా దేశం మీద సంచరించబోతుంది. మరణము, మరణ దూత నేను సంచరించబోతున్నాను. ఏం చేయడానికి ప్రభు అంటే ఈ దేవతలు, ఈ ఐడల్ వర్షిప్ ఏదైతే ఉందో ఈ ఐడల్ వర్షిప్ వలన ఐగుప్తి మొత్తం పాడైంది. ఐగుప్తిలో తిష్టేసి కూర్చున్న 430 సంవత్సరాలు బానిసలు ఉన్న మీరు కూడా ఐగుప్తిలాగే తయారయ్యారు. మీకున్న దరిద్రం ఏంటంటే ఇశ్రాయేలుకి ఎక్కడికి వెళితే వాళ్ళని కాపీ కొడతారు, వాళ్ళకిలాగా ఇమిటేట్ చేస్తారు.
వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడతారు, వాళ్ళు నడిచినట్టే నడుస్తారు, వాళ్ళు యాక్టింగ్ చేసినట్టు చేస్తారు. ఎందుకంటే జనాలకు ఉండే జబ్బు అంది, ఇశ్రాయేలుకు ఉండే జబ్బు ఏంటంటే సిరియా దేశానికి వెళ్తే సిరియా దేవతలు మొక్కుతారు, ఐగుప్తుకి వస్తే ఐగుప్తి దేవతలు మొక్కుతారు, కానానికి వస్తే కానాన్. అంటే వీళ్ళు ఏ ప్రజలను చూస్తే ఆ ప్రజల్లాగా ఇమిటేట్ చేస్తారు. మన సినిమాలు చూసి జబ్బంకర అయిపోయినట్టు ఆడెవడో యాక్టర్ నడితే అందరూ జబ్బంకర అయిపోయినట్టే నడిచారు. ఆడ అంటే ఆడి అంటున్నాడు, వీడు నడుతున్నాడు అంటే వాడు నత్తిగా మాడితే నత్తిగా మాడతాడు, వంకరగా నడిస్తే వంకరగా నడుస్తాడు, ఆడు సొక్కా చింపేసుకుని నడుతున్నాడు. ఈ రోజు ఎలాగైతే ఇమిటేట్ చేస్తున్నారు ఇస్రాయేల్ మనకు బాబులు మాస్టర్లు, వాళ్ళు ఇమిటేట్ చేస్తారు. వాళ్ళ సరాసరి యెహోవాని ఇమిటేట్ చేస్తారు. అంటే యెహోవాకి ఇమిటేట్ అంటే ఒక దూడను తయారు చేస్తారు, ఇలాంటి పనులు చేస్తారు. అలాంటి టైంలో దేవుడు చాలా గట్టి వార్నింగ్ ఇచ్చాడు. ఏమన్నాడంటే మిమ్మల్ని చంపబడేస్తా అన్నాడు, తీసి పడేస్తాడు. ఎందుకు తీసేస్తా ప్రభు అంటే ఒక్కసారి యెహెజ్కేలు తీయండి త్వర త్వరగా. యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయం మొదలు వచనం నుండి, యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయం మొదలు వచనం నుండి. 7వ సంవత్సరమున 5వ నెల 15వ దినమున ఇశ్రాయేలు పెద్దల్లో కొందరు యెహోవా యొద్ద విచారించుటకై నా యొద్దకు వచ్చి నా ఎదుట కూర్చుని, నా యొద్దకు వచ్చి నా ఎదుట కూర్చుని పెద్దలందరూ వచ్చి నా ఎదుట గుమ్ము కూడారంటే నా అంటే ఇక్కడ ఎవరో తెలుసా కాంటెక్స్ట్లో? యెహెజ్కేలు. యెహెజ్కేలు దగ్గరకు వచ్చారట. వచ్చి మాట్లాడుతున్నాడు, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షం ఎలా సెలవిచ్చింది, పెద్దలారా నాకు చెప్పాడు, మీరు ఏదో అడగమంటున్నారు అంటే మీ తరపున నన్ను ప్రవక్తగా రికమెండెడ్ చేయమంటున్నారు. ఆ రికమెండేషన్ చేస్తే దేవుడు నాకు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, నరపుత్రుడా నువ్వు ఇశ్రాయేలు పెద్దలతో ఇలా అను, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా నా యొద్ద విచారించుటకే మీరు వచ్చి ఉన్నారే, నా జీవంతోడు నా మీద ఒట్టేసి చెబుతున్నా, నా వలన ఏ ఆలోచన అయినా దొరకదు. ఇది ప్రభువు యెహోవా వాక్కు, వారికి న్యాయము తీర్చుదువా? నరపుత్రుడా వారికి న్యాయము తీర్చుదువా? వారి పితరులు చేసిన ఏ ఏ కృత్యములు వారికి తెలియచేయము. ఎట్లనగా ప్రభు అయిన యెహోవా ఎలాగో సెలవిచ్చున్నాడు, నేను ఇశ్రాయేలుని ఏర్పరచుకున్న నాడు, యాకోబు సంతతికి ప్రమాణం చేసిన నాడు, ఐగుప్తి దేశమందు నన్ను వారికి ప్రత్యక్షపరచుకుని ప్రమాణం చేసిన నేను నీ దేవుడని యెహోవాను ప్రకటించిన కాలమున వారిని ఐగుప్తిలో నుండి రప్పించి వారి కొరకు నేను విసారించినదంతయు పాలు తేనెలు ప్రవశించు సకల దేశముల ఆభరణమైనదైన దేశములోనికి తోడుకొని పోదని చెప్పిన కాలముననే నేను వాళ్ళకి ప్రమాణం చేసిన అప్పుడు నేను మీ దేవుడని యెహోవాను మీలో ప్రతి వాడు తనకి ఇష్టమైన ఏ కృత్యములు విడిచిపెట్టవలనని ఐగుప్తీల విగ్రహములు పూజించడం చేత మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకుని ఉండవలనని నేను వారికి ఆజ్ఞాపించిన. అయితే వారు నా మాట విననొల్లక నా మీద తిరుగుబాటు చేసి తమకిష్టమైన ఏ కృత్యములు చేయటం మానలేదు, ఐగుప్తీల విగ్రహములు పూజించడం మానలేదు. గనుక వారు ఐగుప్తీ దేశంలో ఉండగానే నేను వారి నా రౌద్రము వారి మీద కుమ్మరించి నా కోపం వారి మీద తీర్చుకుందాం అనుకున్నాను. అంటే ఐగుప్తీల వీళ్ళు ఉన్నది అంటే ఐగుప్తీల వీళ్ళు ఉన్నప్పుడు చేసిన పని ఏంటో తెలుసా? ఐగుప్తీలు ఏం చేశారో చెప్పండి. ఇస్రాయేల్ అదే చేశారు. ఏం చేస్తారు? వాళ్ళ ఆకారాలకు మొక్కారు, ఇస్రాయేల్ కూడా ఆకారాలకు మొక్కారు. వాళ్ళ ఐగుప్తీలు ఎలా అయితే ఆకారం ముందు చిందులు విందులు ఏ ఏ కృత్యములు అంటే కొన్ని చెప్పుకోవడానికి మాట్లాడుకోవడానికి ఇబ్బందికరమైన ఆరాధన జరిగించారు. అలాంటి ఆరాధనలో కూడా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారంట?
ఇశ్రాయేల్. ఆ రోజు డిసైడ్ అయ్యాడట, ఐగుప్తీలో తొలి సంతానాన్ని తీసేయడమే కాదు, ఐగుప్తీలతో పాటు ఇశ్రాయేల్లో కూడా తొలి సంతానాన్ని తీసేసి ఐగుప్తీలో ఎంత విచారం కలగజేస్తాను ఇశ్రాయేల్ సమాజంలో కూడా అంత విచారం కలగ చేయాలనుకున్నాడంట. కానీ ఆగాడంట. ఎందుకు ఆగావు ప్రభు అంటే, నా నామాన్ని వారి మధ్య అన్యజనుల మధ్య అవమానం ఉండకూడదని నేను మీ దేవుణ్ణని నేను చెప్పుకున్నాను, మీరు నా నేను మీ దేవుణ్ణని మీరు చెప్పుకున్నారు, నేను మీ దేవుణ్ణని నేనే చెప్పుకున్నాను కనుక వీళ్ళ మధ్య నాకు అవమానం రావడం ఇష్టం లేదు. పైగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి, మీ పెద్దలకి, మీ పితరులకి మాట ఇచ్చాను కనుక మీకు ఒక రాయితీ ఇస్తున్నాను. బయట భయంకరంగా మరణము తిరుగుతుంది, బయట భయంకరంగా మరణం తిరుగుతుంది. ఆ మరణం తిరుగుతున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక గొర్రె పిల్లని తెచ్చుకోవాలి, రక్తాన్ని పూయాలి, అది నిలువు కమ్ముకి అడ్డు కమ్ముకి పూసి లోపలకు పోయి ఆ గొర్రె పిల్ల శరీరాన్ని తినాలి. ఆ లోపల ఒక్క మాటలో చెప్పాలంటే ప్రమాదం జరుగుతున్న టైంలో భోజనం చేయాలి. భోజనం చేయాలి. ఎక్కడో సింక్ అవుతుంది మీకు. ఏం చేయాలి? భోజనం చేయాలంటే ప్రభురాత్రి భోజనానికి మూలాలు ఏంటంటే పస్కా భోజనం. ఏ భోజనం? పస్కా భోజనం. దీని